శ్రీమాత్రే నమః. మరో వారం రోజుల్లో కీలక పరిణామం. ఈ మూడు రాసుల వారి జీవితాల్లో అద్భుతాలు, పట్టిందల్లా బంగారమే. ఆ రాసుల వారిని గురించి, వారి జీవితాల్లో చోటు చేసుకోబోతున్న అద్భుతాలను గురించి, వారికి అందబోతున్న అదృష్టాన్ని గురించి ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, ఈ నెలలో శుక్రగ్రహం బుధరాశిలోకి ప్రవేశిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రగ్రహం 24 సెప్టెంబర్ 2022 ఉదయం 8:51 బుధరాశిలోకి ప్రవేశిస్తుంది. శుక్రుని ఈ స్థానం చాలామంది వ్యతిరేకుల నుండి చాలామందికి మంచి ప్రభావాన్ని చూపుతుంది. ఇది ఏ రాశి చక్ర గుర్తులపై మంచి ప్రభావాన్ని చూపుతుంది అనే విషయం గురించి మాట్లాడినట్లయితే, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వృషభం, కన్యా రాశి, మిథున రాశి వారిపై మంచి ప్రభావం చూపుతుంది. ఆ రాశుల వారిని గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. అందులో మొదటిగా వృషభ రాశి. ఈ రాశి చక్రం సైన్ డబ్బు సంపాదించవచ్చు మరియు వారు డబ్బును కూడబెట్టడంలో సహాయం పొందవచ్చు. మరోవైపు పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వ్యక్తులు మంచి ఫలితాలను పొందవచ్చు. అదే సమయంలో ప్రజల గౌరవం పెరుగుతుంది. వైవాహిక జీవితంలో కూడా శుభవార్తలు దొరుకుతాయి. సంబంధంలో ఏదైనా పుల్లని ఉంటే అప్పుడు మీ సంబంధం మెరుగుపడవచ్చు. జీవితంలో ఆనందం వస్తుంది మరియు వ్యక్తిగత జీవితం మెరుగ్గా ఉంటుంది. అందులో రెండవది మిథున రాశి. బుధగ్రహంలోకి శుక్రుని ప్రవేశం కూడా ఈ రాశి వారికి మంచి ప్రభావం చూపుతుంది. స్థానికులకు డబ్బు సంపాదించే అవకాశం ఉంది. అదే సమయంలో చాలా కాలంగా నెరవేరని కోరిక కూడా నెరవేరుతుంది. వీరు ఏదైనా వ్యాధితో బాధపడుతుంటే ఆ సమస్య కూడా దూరమవుతుంది. పోస్ట్ కీర్తి కూడా పెరుగుతుంది. సౌకర్యాలు పెరగవచ్చు. కొత్త ఇంటిని కొనుగోలు చేయాలని ఆలోచిస్తున్నట్లయితే ఇప్పుడు ఉత్తమ సమయం కావచ్చు. అందులో మూడవది కన్యా రాశి. మీరు కెరియర్లో విజయాన్ని పొందవచ్చు. పరీక్షలో మంచి పనితీరు ఉండవచ్చు మరియు ఫలితాలు మెరుగ్గా ఉండవచ్చు. పెట్టుబడికి ఇది ఉత్తమ సమయం కావచ్చు. పరీక్షకు సిద్ధమవుతున్న వారికి ప్రతి పరీక్షలోనూ మంచి మార్కులు వస్తాయి.